మీ మనసుకు నిజంగా నొప్పి కలిగించేది ఏంటో తెలుసా? మీరు కొంచెం వెనక్కి తగ్గి, ఏ ఫిల్టర్స్ లేకుండా, అబద్ధాలు లేకుండా అన్నీ స్పష్టంగా చూడటం మొదలుపెట్టినప్పుడు, కొందరు వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడూ నిజంగా ప్రేమించలేదని తెలుసుకోవడమే. మీరు అనుకున్నంతగా కాదు, మీరు ఆశించినంతగా కాదు, మీకు దక్కాల్సినంతగా కాదు. వాళ్ళు కేవలం మీరు వాళ్ళకిచ్చే ఆ లాభాన్ని మాత్రమే ప్రేమించారు. మీరు వాళ్ళ కోసం మీ గురించి ఎలా మర్చిపోతారో ఆ పద్ధతిని వాళ్ళు ప్రేమించారు. మీరు ఆపకుండా వాళ్ళకు ఎంత సాయం చేస్తారో దాన్ని వాళ్ళు ప్రేమించారు. మీరు వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో దాన్ని వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళు ప్రత్యేకమని మీరు ఫీల్ అయ్యేలా చేస్తారు కదా, ఆ ఫీలింగ్ని వాళ్ళు ఇష్టపడ్డారు. మీ అటెన్షన్ వాళ్ళ అహంకారాన్ని, ఈగో పెంచుతుంది. కానీ వాళ్ళు మీకు బదులుగా ఏమీ ఇవ్వరు. అన్నిటికంటే బాధాకరమైన నిజం ఏంటంటే, లోపల లోపల మీకు అది ఎప్పుడూ తెలుసు. వాళ్ళ సైలెన్స్లో, వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు, వాళ్ళ పట్టించుకోని విధానంలో మీరు దాన్ని అనుభూతి చెందారు. కానీ మీరు ప్రేమతో కళ్ళు మూసుకున్నారు. నిజమేమిటంటే, మీరిచ్చే ప్రేమ, మీరు అందుకునే ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉండవు. మీరు ప్రేమించిన విధంగానే ఇతరులు ప్రేమించాలని ఆశించలేం.